న తాతో న మాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. అద్భుతమైనటువంటి శ్లోకం. చదువుతూ ఉంటేనే ఒక్కొక్కసారి మనకున్నటువంటి కష్టమో, మనకున్నటువంటి ఇబ్బందో, మనకు వచ్చినటువంటి బాధో, లేకపోతే మనం ఉన్నటువంటి స్థితిగతులు ఏదైనా సరే వాటి నుంచి నిజంగా రక్షించగల దానవు నువ్వు ఒక్కదానవే అని ఆ జగన్ జగన్మాత అయినటువంటి ఆ భవానీ మన ఎదురుకుండా ఉంటే ఆ భవానీ పాదాలను పట్టుకుని నిజంగా ఆ భకారం, సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు కూడా చెప్తారు, భవానీత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం. ఆ భవానీలో భకారాన్ని ఒకసారి నోటితో పలికినా సరే ఆ భకారం నోట్లోంచి వచ్చేటప్పటికల్లా వీడెవడో నన్ను పిలుస్తున్నాడని ఆవిడ వెంటనే తల తిప్పి చూస్తుందిట.